అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ వైధవ్యానికి మరో ముడి వినబోతున్నారు. ఈ కథ ఫిబ్రవరి 19, 2021 తేదీన సహరి అంతర్జాల పత్రికలో ప్రచురింపబడింది. నా చేతిలో కాగితాన్ని అందుకుని చూశాడు విజయ్. ఖాళీ కాగితం, ఒక్క టైటిల్ తప్ప మరేం లేదు. కొత్త కథ? అడిగాడు విజయ్. విజయ్ నా చిన్ననాటి స్నేహితుడు. చాలా కాలం తర్వాత మళ్ళీ మా ఊరొచ్చాడు. అవునన్నట్లుగా తలూపాను. నేనెప్పుడూ కథకి ముందుగా టైటిల్ పెట్టలేదు. ఈ మారెందుకో టైటిల్ ముందుగా తట్టింది. నా మనసులో కథ రూపుదిద్దుకుంటోంది. మరి కథ చెప్పు, రెట్టించి అడిగాడు విజయ్. సరళ తెలుసు కదా, ఆమె కథే ఇది అన్నాను నేను. సరళంటే రాజు చెల్లెలా? అడిగాడు విజయ్. అవును, మీ నాన్నగారికి మరో ఊరు బదిలీ అయిపోయి మీరు ఊరెళ్ళిపోయారు. అప్పట్లో నువ్వు సరళని ప్రేమించావుగా అడిగాడు విజయ్. అతని ప్రశ్నకి నేను నవ్వి ఊరుకున్నాను. ఆ మాటకొస్తే నాకంటే విజయే ముందుగా సరళని ప్రేమించాడు. ముందు వెనుక అనేకంటే విజయ్ బయటపడ్డాడు. నేను బయటపడలేదు చాలా కాలం. కారణం పోటీ పడలేక కాదు, అతనికి అవకాశం ఇవ్వాలని. రాజుకి మేమిద్దరం మంచి స్నేహితులం. రాజుతో మేమెప్పుడూ ఆ విషయం చెప్పలేదు. నాతో చెప్పాడు విజయ్. నువ్వే వెళ్ళి డైరెక్ట్గా సరళకి చెప్పొచ్చుగా అన్నాను నేను విజయ్ని. అమ్మో, ఇంకేమన్నా ఉందా? సరళెళ్ళి వాళ్ళ అన్నయ్యతో చెప్తే అన్నాడు విజయ్. బహుశా సరళ కూడా నిన్ను ప్రేమిస్తూ ఉంటే ఎందుకు చెప్తుంది? అప్పుడు మీరిద్దరూ కొంతకాలం ప్రేమించుకుని ఆ విషయం రాజుతో చెప్పొచ్చుగా. నేను విజయ్కి ధైర్యం నూరిపోశాను. కానీ విజయ్కి ధైర్యం చాలలేదు. ఆమెకి తన ప్రేమ విషయం చెప్పలేదు విజయ్. అదుగో అప్పుడు నేను సరళని ఇష్టపడ్డాను. సరళ సాదాసీదా అమ్మాయి, పెద్దగా చదువుకోలేదు. స్కూల్ ఫైనల్తో చదువు ఆపేసింది. ఆ తరువాత ఖాళీగా ఉండిపోయింది ఇంట్లో. నాకు ధైర్యం చాలలేదు. విజయ్తో అన్నా నా విషయం. నువ్వు నాలా చాలా పిరుగొడ్డువే అన్నాడు విజయ్. కథ చెప్పు అడిగాడు విజయ్. కథ ఇంకా రూపుదిద్దుకోలేదు అన్నాను నేను. పోనీ జరిగింది చెప్పు. అదే, నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో చెప్పు అన్నాడు విజయ్. చెప్పాగా, నేను కూడా నా మనసులో మాట బయటపెట్టలేదు. ఆమెని మనసులోనే ఆరాధిస్తూ ఉండిపోయాను. నువ్వు దూరంగా వెళ్ళిపోయావు. బహుశా నువ్వు ఆమెను మర్చిపోయి ఉంటావు.
నాకు నీలా దూరంగా వెళ్లే అవకాశం లేకపోయింది. జరుగుతోంది చూస్తూ ఉండిపోయాను. నేను డిగ్రీ పాస్ అయ్యాను. నేను ఈ ఊళ్ళోనే ఉండిపోయి పరీక్షలకు రాసి మంచి ఉద్యోగం కూడా ఈ ఊళ్ళోనే తెచ్చుకున్నాను. రాజు మనలా చదువు మీద శ్రద్ధ పెట్టలేదు. స్కూల్ ఫైనల్ పాస్ కాలేదు. ఆ తర్వాత ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు ఈ ఊళ్ళోనే. రాజు నేను పనిచేసే ఆఫీసులోనే బంట్రోతుగా చేరాడు. రాజుతో నా స్నేహం తగ్గిపోయింది. ఆఫీస్లో కూడా అంతంత మాత్రంగా మాట్లాడుతున్నాను. ఒకరోజు హఠాత్తుగా రాజు నా దగ్గరకొచ్చి, మా చెల్లెలకి సంబంధాలు చూస్తున్నారు మా నాన్నగారు అన్నాడు. నేను మౌనంగా విని ఊరుకున్నాను. నన్ను అడగడానికి రాజుకి ధైర్యం చాలలేదు. నాలో ప్రేమని బయట పెట్టలేదు నేను. ఎందుకంటే రాజు ఇప్పుడు మా ఆఫీస్లోనే బంట్రోతుగా పనిచేస్తున్న కారణంగా బంట్రోతు చెల్లెల్ని చేసుకోవడం నామోషీగా ఫీలయ్యాను. రాజు నన్ను నిలదీసి అడుగుతాడేమో అని భయపడ్డాను. అయినా ఏమని అడుగుతాడు? నేనెప్పుడూ అతనితో అతని చెల్లెల్ని ప్రేమిస్తున్నానని చెప్పలేదుగా. ఒకప్పుడు విజయ్ మీ చెల్లెల్ని ఇష్టపడ్డాడు. నీకు చెప్పడానికి అప్పట్లో ధైర్యం చాలక వెళ్ళిపోయాడు అన్నాను. ఆ మర్నాడు రాజు నాకు ఆఫీసులో కాఫీ అందిస్తున్నప్పుడు ఏటో చూస్తూ ఆ మాట చెప్పడానికి కూడా నాకు మొహం చెల్లక, ఆ విషయం నాకు చాలా ఆలస్యంగా తెలిసింది అన్నాడు రాజు. రాజు నా విషయం అడుగుతాడేమో అని భయపడ్డాను. ఒకవేళ అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? సరళకి మంచి సంబంధమే వచ్చింది. ఉన్నంతలో బాగానే చేశారు పెళ్ళి. పెళ్ళికి నన్ను పిలిచాడు. ఆఫీసులో అందరూ వెళుతున్నారు. నేను వెళ్ళక తప్పలేదు. పెళ్లిలో సరళ నా వైపు చూసిన చూపు ఇంకా మర్చిపోలేను. సరళ అదృష్టవంతురాలు. మంచి అనుకూలమైన భర్త దొరికాడు. నాతో అతన్ని పోల్చి చూసుకున్నాను. నాకంటే మంచి ఉద్యోగం అతంది. వాళ్ల పెళ్ళయిన తర్వాత అతనికి మరో మంచి ఉద్యోగం వచ్చింది. ఢిల్లీ బదిలీ అయిపోయింది. అతని తరపు వాళ్లు సరళని ఎంతగానో పొగిడారు. ఆ విషయాలు రాజు ఆఫీసులో మిగిలిన వాళ్లతో చెప్తుంటే విన్నాను. నాకు వినిపించాలని తను గట్టిగా అందరితో చెప్పాడేమో అనిపించింది నాకు. సరళ విషయంలో నేను బయటపడలేదు. పోనీ రాజైనా నన్ను అడుగుండొచ్చు కదా. సరళ తన మనసు విప్పి వాళ్ళ అన్నయ్యతో చెప్పి ఉండొచ్చుగా. బహుశా చెప్పిందేమో. అంతా అగమ్యగోచరంగా ఉంది. పొరపాటు ఎక్కడ జరిగింది? నా మనసులో మాట అయితే సరళకి చెప్పుండవలసింది, లేకపోతే రాజుతోనైనా. ఏదేమైనా సరళ పెళ్ళైపోయింది. నాకింట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నేను కొన్నాళ్ళు ఆగమని చెప్దామని అనుకున్నాను, కానీ దానికి అర్థం లేదు. ఎన్నాళ్ళాగినా సరళ తిరిగి రాదు. సరళకి పెళ్ళైపోయింది. నేను నిజంగా సరళని ప్రేమించుంటే నేనా పెళ్లి చేసుకోకుండా జీవితాంతం మోడులా ఉండిపోవాలి.
నా నిర్ణయం అర్థం లేనిది. అందుకే వాళ్ల మాట కాదనలేకపోయాను. నా ప్రమేయం లేకుండా వాళ్లే నాకు సంబంధాలు చూశారు. నాకు అన్ని విధాలా తగిన పిల్లనే వాళ్ళు చూశారు. నేను అడ్డు చెప్పలేదు. ముభావంగా ఉండిపోయాను. గీత నా జీవితంలోకి ప్రవేశించింది. గీత దగ్గర నా ప్రేమ విషయం దాచలేదు. ఆమె నన్ను అర్థం చేసుకుంది. నన్ను పిరికివాడిగా జమకడుతుందేమో అనుకున్నాను, కానీ ఆమె ఎప్పుడూ నా దగ్గర ఆ విషయం ఎత్తలేదు. గీతతో నా సంసారం సాఫీగానే సాగిపోయింది. మా దురదృష్టం, మాకు పిల్లలు లేరు. అదొక్కటే మాకు బాధ. మరే విషయంలోనూ మా మధ్య మరే విధమైన పొరపచ్చాలు లేవు. నువ్వు దేశం కూడా వదిలి వెళ్ళిపోయావని తెలిసింది. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి రాసి పెడతాడని తెలిసింది నా విషయంలో. గీతలో ఏదో తెలియని బాధ. ఎన్ని మందులిచ్చినా తగ్గలేదు. చివరికది ఆమెను మృత్యువుదాకా తీసుకెళ్ళింది. నన్ను ఒంటరివాణ్ణి చేసి ఆమె వెళ్ళిపోయింది. చెప్పడం ఆపాను నేను. అంతవరకు నేను చెప్పేది శ్రద్ధగా వింటూ ఉండిపోయాడు విజయ్. ఇది సరళ కథ అన్నావు? అడిగాడు విజయ్. నిజానికిది మన కథ, ఒక త్రికోణపు ప్రేమ కథ. సరళ మనిద్దరిలో ఎవరిని ప్రేమించిందో తెలియని మిస్టరీ కథ. అది జరిగిపోయింది. మళ్ళీ దాన్నెందుకు తవ్వుతావు? ఆమె సుఖంగా కాపురం చేసుకుంటోంది కదా అన్నాడు విజయ్. అలా అయితే పర్వాలేదు. కాని ఆమె జీవితంలో ఊహించని మలుపులు తిరిగాయి. ఏమిటవి? అడిగాడు విజయ్. అవి తర్వాత చెప్తాను, ముందు నీ విషయం చెప్పు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? అడిగాను నేను విజయ్ని. విజయ్ కొంతసేపు మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. నేను కూడా రెట్టించి అడగలేదు. అతనికి కొంత సమయం ఇచ్చాను. నాదో పెద్ద కథ. నాన్న ఇక్కడి నుంచి వెళ్ళాక వ్యాపారం మొదలుపెట్టారు. దాంతో విదేశాల్లో మంచి గిరాకీ ఉన్న సరుకు ఎగుమతి దిగుమతి వ్యాపారంలో మంచి లాభాలు సంపాదించారు. ఆయన భాగస్వాములు ఆయన్ని విదేశాలకు వెళ్ళి అక్కడి నుంచి వ్యాపారం చేయమన్నారు. మా కుటుంబం అంతా విదేశాలకు వెళ్ళిపోయాం. నా మిగిలిన చదువు అక్కడే సాగింది. నా పెళ్లి అక్కడే ఆ దేశం అమ్మాయి రీటాతో జరిగింది. ఈ మధ్య నాన్నగారు పోయారు. మేం విదేశాల నుండి తిరిగొచ్చేశాం. మాతో పాటు రీటా మన దేశం రాలేదు అన్నాడు విజయ్. పోనీ నువ్వు కూడా అక్కడే ఉండిపోలేకపోయావా అన్నాను నేను. మా నాన్నగారికి పర్మిట్ ఉంది కానీ మాకు లేదు అక్కడ ఉండడానికి. మమ్మల్ని బలవంతంగా మన దేశం పంపేశారు అన్నాడు విజయ్. నేనంతా విని ఊరుకున్నాను. సరే, మన సంగతులు వదిలేయ్, సరళ సంగతి ఏం జరిగిందో చెప్పు అన్నాడు విజయ్. ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళిద్దరూ విదేశాల్లో సెటిల్ అయ్యారు. ఆమె భర్త రిటైర్ అయ్యేదాకా ఇక్కడే ఉన్నారు. ఆ తరువాత పిల్లల దగ్గరికి వెళ్ళొస్తూ ఉండేవారు.
ఆ మధ్య సుమారు ఒక ఏడాది పాటు అక్కడే ఉండిపోయారు. ఆయన ఆరోగ్యం అక్కడే పాడైంది. మంచి వైద్యం కూడా చేయించారు పిల్లలు. ఇండియా తిరిగొచ్చేశారు వీళ్ళిద్దరూ. ఆయన ఆరోగ్యం కుదుట పడుతుందని అనుకున్నారు. కానీ రోజు రోజుకి ఆయన ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆమె ఒంటరిదైపోయింది. చెప్పడం ఆపాను, విజయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో గమనిస్తూ. అతను కొంతసేపటికి బరువుగా నిట్టూర్చాడు. ఏదో చెప్పాలని ప్రయత్నించాడు. కానీ అతని నోటెంట మాటలు రావడం లేదు. నువ్వు నీ భార్య నుండి చట్టపరంగా విడాకులు తీసుకున్నావా? అడిగాను విజయ్ని. సమాధానం చెప్పడానికి కొంత సమయం తీసుకున్నాడు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, ఏం, ఎందుకలా అడిగావు అని నన్ను ఎదురు ప్రశ్న వేశాడు. అతను నన్ను ఎదురు ప్రశ్న వేయడంతో నేను వెంటనే జవాబు చెప్పలేకపోయాను. ఒకప్పుడు నువ్వు సరళని ప్రేమించావు కదా, ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావా? అడిగాను నేను. అతను జవాబుగా ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ తర్వాత అన్నాడు, నువ్వు కూడా ప్రేమించావు కదా అని. నాకప్పుడు ఏం చెప్పాలో తెలియలేదు. కొద్దిసేపు తర్వాత అన్నాను నేను, ముందు నువ్వు బయటపడ్డావు. ఆ విషయం నాతో మాత్రమే చెప్పావు. జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు విదేశం నుండి తిరిగొచ్చేశావు. సరళకి భర్త పోయాడు. ఆమెను చేరదీయలేవా? అడిగాను నేను. చేరదీయడం అంటే? అడిగాడు విజయ్. నా ఉద్దేశం ఆమెను పెళ్లి చేసుకోగలవా అని అన్నాను నేను. నువ్వు మరోలా అనుకోకు. నీకు భార్య పోయింది, నువ్వే ఆమెను ఎందుకు చేసుకోకూడదు? అడిగాడు అతను. నా దగ్గర సమాధానం లేదు. అప్పుడు నేను ఆలోచనలో పడ్డాను. అతన్ని అడిగాను కానీ, అవును, నేనెందుకు చేసుకోకూడదు సరళని అని. ఇంతకీ సరళ మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? అడిగాడు విజయ్. అవును, అది పాయింటే అన్నాను నేను. ఆమెను అడగకుండా మనలో మనమే ఒక నిర్ణయానికి వచ్చేస్తే ఆ తర్వాత ఆమె పెళ్లికి ఒప్పుకోకపోతే అన్నాడు విజయ్. ముందు మనమో నిర్ణయానికి వచ్చి ఆ తర్వాత ఆమెను అడగొచ్చు అన్నాను నేను. నాకైతే ఆ ఉద్దేశం లేదు, మరి నీ విషయం అన్నాడు విజయ్. ఆమె ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు అన్నాను నేను. ఒకవేళ ఆమె నిన్ను చేసుకోవడానికి ఒప్పుకోకపోతే? మెలికేశాడు విజయ్. అంతటితో ఆ విషయం వదిలేస్తాను, అంతేగాని దాన్నే పట్టుకుని వేలాడను. ఆమెకు అవకాశం ఇచ్చాననుకుంటాను, కాదు కూడదంటే వదిలేయడమే అన్నాను నేను.
అసలు ఈ విషయం చర్చించడం అంత అవసరమా? అడిగాడు విజయ్. నువ్వు కథ గురించి అడిగావుగా, ఎలా ముగిస్తే బావుంటుందా అని నీతో ఈ సంభాషణ పొణిగించాను. అంతేకాని వాస్తవంగా ఏం జరిగితే మనకే. అంటే ఇదంతా కేవలం కథ గురించా? నిజానికి నీకు ఆమె మీద ఎలాంటి అభిప్రాయం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. నిన్ను కదిపాను, నువ్వు కాదన్నావు. అవునంటే ఆమెని అంగీకరింపజేద్దాం అనుకున్నాను. మీ ఇద్దరినీ కలపాలనుకున్నాను. నిజానికి ఆమె నిన్నే ప్రేమించింది అంటూ ముగించాను నా కథ. శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు 1949 సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకట కృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే 15-16 ఏళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు 1969లో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. 1980 నాటికే దాదాపు 80 కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై 2007లో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో 30 దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జివ్వ చాపల్యం, దానం 10,000 చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు. వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు. వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.